దేవుడైన యెహోవా ఆది కాండంలో ఏం చెప్పాడు? దేవుని వెలుగు నాలో మీలో ఉండాలని దేవుడు చాలా దగ్గరలో చెప్పాడు. ఆది కాండంలో చెప్పవలసింది ఏమిటంటే, ఈ వెలుగు గొప్ప వెలుగు అనమాట. సామాన్యమైన వెలుగు గురించి చెప్పలేదు అందులో. అందులో భూమి ఆకాశం అన్ని సృష్టించిన తర్వాత అన్ని జలాలపైన, నీటి జలములపైన దేవుని ఆత్మ అల్లాడుచుండగా చీకటిని తయారు చేశాడు. దాన్ని చీకటిని పేరు పెట్టాడు. పొగల్ని రాత్రిని, పొగటి వెలిగే వెలుగుటకు పగటి జ్యోతిని, సూర్య జ్యోతిని పెట్టాడు. జ్యోతులు కేవలం బైబిల్ ప్రకారంగా రాత్రి వెలుగుటకు వెన్నెల జ్యోతిని, అలాగే చీకటిని అన్నీ పెట్టాడు. పెట్టి దేవుడు ఏం చెప్పాడంటే, అన్నిటికన్నా గొప్ప మాట ఒక మాట పలికాడు. ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది ఏంటంటే గొప్ప మాట, వెలుగును తయారు చేసి దానికి ఈ వెలుగు మంచిది అని చెప్పాడు. అన్నీ తయారు చేసిన మంచిది అనేది అనే అనే పదాన్ని ఎక్కడ వాడలేదు. కానీ వెలుగు కలుగును గాక అని దేవుడైన యెహోవా చెప్పి ఆదికాండం ఒకటోలో చెప్ప చెప్పిన తర్వాత ఈ వెలుగు మంచిది, ఈ వెలుగు మంచిదిగా అని చెప్పాడు. వెలుగు ఎందుకు మంచిది అన్నాడు? చీకటిని మంచిది అన్నాడు, దేన్ని అనలేదు. అన్నీ తయారు చేశాడు. అలాగే భూమి సాధ్యపరచుటకు, అలాగే నరులను నరులు ఏలుటకు, జంతువులు, నరునికి ఎక్కువ అధికారం కూడా ఇచ్చాడు. అయితే ఇక్కడ ఏంటంటే వెలుగు మంచిదని పలికాడు. అంటే ఇక్కడ కొన్ని విషయాలు చూసుకుంటే ఇప్పుడు చాలా దగ్గర ఏ ఒక్క విషయం ఒక దీపం మారిపోయినా ఇదేదో చీకటిలా ఉందిరా అంటారు చాలామంది. వెలుగు ఆరిపోయిందంటే డౌట్, ఏది జరగబోతుంది అని. అన్యుల్లో కూడా సూర్యగ్రహణాలు అవి ఇవి ఏదో వచ్చినా మంచిది కాదు మంచిది కాదు అంటే, మొట్టమొదట ఈ వెలుగు మంచిదని చెప్పిన వారు ఎవరంటే దేవుడు. వాస్తవం చెప్పాడు. వాస్తవం అనగా నిజం. దేవుడు నిజం చెప్పాడు. అంటే అంతే. ఇప్పుడు చాలామంది ఏంటంటే వెలుగును గురించి చాలామందికి తెలియదు. అయితే ఇది ఈ వెలుగు మంచిదని దేవుడు పలికాడు. అయితే వెలుగు దేవుడు ఏమై ఉన్నాడంటే వెలుగై ఉన్నాడు. ఈ వెలుగు ఎన్ని విధాలుగా మనకి ఉపయోగించవచ్చు. ఒక రాత్రి వాళ్ళు ఎక్కడైనా ప్రయా ప్రయాణం చేసేటప్పుడు వెలుగుదారినే ఎవరైనా ప్రయాణిస్తారు. ఆ రోజుల్లో వెన్నెల వచ్చిన తర్వాతే ప్రయాణించేవారు, ఎక్కడికైనా వెళ్ళేవారు. అలాగే రాత్రిని ఎక్కడైతే వెలుతురు ఉంటుందో అక్కడ పాపం తక్కువ ఉంటుంది. చీకటి కాడ దొంగలు ఎలా ఉండడం, దొంగతనాలు చేయడం, వ్యభిచారం చేయడం, చీకటి రాజ్యం, చీకట్లో పాపం ఎక్కువ జరుగుతుంది. అందుకే అందుకోసం దేవుడు చీకటి మంచిదని ఎక్కడ అనలేదు, కానీ వెలుగునకు ఇది మంచిది వెలుగు అని చెప్పాడు. అంటే ఏంటంటే నీతి నిజాయితీ అన్ని జరగవలసింది వెలుగే.
అంటే ఈ వెలుగు అనేది చాలా విషయం మనం గమనించాలి. చాలా మంది ఈ వెలుగు మంచిది అంటే ఇది మంచిదే కదా అనుకో తూర్పు తూర్పు దిక్కున ఇల్లులు కట్టడాలు. అలాగే యేసుప్రభు పుట్టినప్పుడు కూడాను తూర్పు దిక్కున చుక్క ఉదయించును అని చెప్పి వెలుగు, ఆ వెలుగు వచ్చినప్పుడు నిజమైన వెలుగు గురుని దారి చూపింది ఈ సృష్టి అయిన ఈ ఒక వెలుగు. దేవదూతలు కొంతమంది ప్రవక్తలు చెప్పిన మాట ప్రకారంగా తూర్పు దిక్కున యేసు పుట్టడానికి తెలియపరిచింది, తూర్పు దిక్కున ఒక చుక్క ఉదయిస్తుంది అని చెప్పారు. అలాగే కొంతమంది హిందువుల్లో కూడా, కొంతమంది లేక అందరిలో కూడా పెళ్ళిళ్ళు అయినప్పుడు, నాకు మ్యారేజ్ అయినప్పుడు కూడా పంతులు గారు అడిగారు, అయ్యా ఆ పైని చుక్కలు కనపడుతున్నాయా అన్నాడు. చుక్క కనబడుతుందా, చుక్కలు కనబడుతున్నాయా అడిగారు. నా పెళ్ళికి చేసిన అప్పులు కనబడుతున్నాయి కానీ చుక్కలు మాత్రం కనబడలేదు అన్నా. ఏ చుంటా కదా అన్నారు ఆయన. నిజమయ్యా చుక్క కనబడుతుందా అన్నాడు. అరుంధతి చుక్క కనబడుతుంది అని అడుగుతుంది అడిగాడు ఆయన. అంటే ఒక చుక్క చూ చూపిస్తాడు పెళ్ళి అయిన వెంటనే, కనబడకపోయినా కనిపించింది కదా అవునవును అనేసి. అంటే వాళ్ళు కూడా వెలుగు మంచిది అని ఆలోచించారు. అది వెలుగు దేనికి? ఈ స్టారు దేవుడు ఎక్కడ పుట్టాడో ఈ స్టారు వెలుగు చెప్పింది, అది మంచిదే కదా. దారి చూపిన వారు ఎవరైనా మంచివారే, దారి మూసిన వారైతే మంచివారు కాదు. ఆ దారి తెలిసింది ఒక దేవుడు ఒక వెలుగే. ఇప్పుడు ఎందుకంటే ఎక్కువగా మీరు గమనించే ఉంటారు, ఆలయాలు కట్టేటప్పుడు తూర్పు వైపు ఆలయాలు కడతారు. ఎందుకంటే ఆ వెలుగు ఆ కిరణాలు ఇంట్లో పడేటప్పుడు దేవుడు చెప్పిన మాట నిజమే కాబట్టి మంచిది. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇల్లు కట్టినా ఏది కట్టినా తూర్పు వైపు కిటికీలు అన్నీ వంచారు. సైన్స్ ప్రకారం కూడాను క్రిములు ఏముండవు, జబ్బులు కూడా తక్కువ ఉంటాయి. అది మంచిదే. వెలుగు కూడా మంచిదని దేవుడు పలికాడు. ఎందుకంటే పాప పనులు తక్కువ తక్కువగా జరుగుతాయి వెలుగులో. దొంగతనాలు ఇవన్నీ జరిగేవి ఏంటి విషయాలు అంత రాత్రి అది చీకటి ఉంది. కాబట్టి దేవుడు ఏం చెప్పాడంటే, దేవుడు ఇవన్నీ సృష్టించినప్పుడు కూడాను వెలుగు మంచిది అని పలికాడు. అన్ని తయారు చేసిన తర్వాత పొగడను తయారు చేసి నేల నేలని నింగిని అన్ని తయారు చేసేసి విశాలమైన ప్లేస్ ఆకాశంలో విశాలమైన పేరు పెట్టాడు. భూమి మంచినీరు చెడు నీరు రెండింటిని డివైడ్ చేశాడు, సముద్రాన్ని డివైడ్ చేశాడు, అన్ని పెట్టాడు. వెలుగుని ప్రకాశించిన తర్వాత వెలుగు మంచిది అని పలికాడు. చాలా మంది వాస్తవాన్ని వెలుగు వైపు ఇల్లు కట్టేస్తారు కానీ దేవుడు మర్చిపోతారు. అది ఈ వెలుగుని తయారు చేసింది ఎవరు? యేసు ప్రభు యెహోవా. ఆ దేవుడు నిజమైన వెలుగు నువ్వు తెలుసుకున్నవాడు గొప్పవాడు. ఈ లోకంలో వెలుగు వచ్చును, వెలుగును ఈ లోకంలో గమనించలేదు, తెలుసుకోలేదు అని యోహాను సువార్తలో ఉంటుంది. లోకంలోకి నిజమైన వెలుగు దేవుడు వచ్చాడు ఒకడే ఒకడు. ఏ వెలుగుని సృష్టించి వెలుగు మంచిది అన్నాడో ఆయన ఆల్రెడీగా డైరెక్ట్గా భూమి మీదకి వచ్చేసాడు. కానీ ఈ భూమి మీద లోకం వెలుగు ఈ లోకంలోకి వచ్చును కానీ చీకటి వెలుగుని గుర్తించలేదు. ఇప్పుడు చూడండి, వెలుగును కూడా చీకటి ఉండదు, చీకటి కూడా వెలుగు ఉండదు. మంచి నీతిమంతుడు కూడా దుర్నీతి మంతుడు ఉండడు. దుర్నీతి అన్యాయం చేసిన దగ్గర మంచివాడు ఉండడు. ఇద్దరికి నప్పదు, ఇద్దరికి చెట్ట కాదు. అలాగే చీకటి ఉంది కూడా వెలుగు ఉండదు, వెలుగు ఉంది కూడా చీకటి ఉండదు. ఒక చీకటి ఉంది, లైట్ వేసరికి వెంటనే వెలుగు వచ్చేది, చీకటి పారిపోద్ది.
ఒక లైట్ అయిపోయింది చీకటి వెంటనే వచ్చేస్తుంది. రెండు కలిసి ఉండవు. అలాగే దేవుడు దెయ్యం కలిసి ఉన్న సాతాను కూడా చీకటి శక్తులు అని ప్రభు చెప్పాడు. అది ఒక రోజు చీకటి రాజ్యంలో పంపిస్తాడు నరకంలోకి. దానికి బతుకు లేదు, ఏమీ లేదు. ఆ దేవుని ఎరగనందువలన అది సాతాను అయ్యింది. అది భూమి మీద వాళ్ళకి వీళ్ళకి కళ్ళ ద్వారా కళాన్ని కళ్ళు వచ్చిందని సరదా పడిపోతారు. చాలా మంది సెక్స్ కళ్ళు వచ్చి ఆ కళ్ళు ఈ కళ్ళు వచ్చాయని ఎలాగొచ్చేస్తారు. ఎప్పుడు చిన్నప్పుడు జరిగినవన్నీ కనపడుతుంటాయి పడుకున్నప్పుడు. వాడు ఇంకా ఏదో దొంగతనం చేసినట్టు, లేకపోతే ఇంకా అక్రమంగా అన్యాయమైన ఎవరో పరాయి స్త్రీ చూసినట్టు ఇలాగన్నీ వస్తూ ఉంటాయి. సాతాను భూమి మీద ఉంది, దానికి శరీరం లేదు కనుక మనిషికి కళ్ళ రూపం ఉదయం ఉదయం నుంచి సాయంకాలం వరకు సాయంకాలం వరకు మనం ఎవరిని చూస్తామో ఆ సాతాను గారు కనిపెడతాం అంటాడు. అందుకే రాత్రిని వాడు ఏం చేస్తాడంటే ఆ చూపులు వాడు తెలుసు కాబట్టి మన ఆత్మ దూరిపోయి ఆ చెడు మనిషిని చూపెడతాడు. బయట అనిపించారు కానీ ఎక్కువ ఆనందంగా అనిపించినట్టు చూపెడుతుంటాయి కళ్ళలోన. ఆహాహా ఆనందపడిపోతాడు వీడు. మనిషి మనుషులు ఆ చేతిలో ఆత్మ లేదు. ఒక యేసుడు చేతిలో మన ఆత్మ ఉన్నాయి. కానీ ప్రార్థన చేసిన వాడికి, చేయలేని వాడికి రక్షణ లేదు. యేసు అనగా రక్షకుడు ఆత్మకి. మరి ఆత్మ గాలిలో తిరుగుతుంది. ఎప్పుడైతే యేసు ప్రభు ప్రార్థన చేసి మనం పరిశుద్ధ ఆత్మ పొందాము, ఎప్పుడో ఎక్కువ స్తుతించి యేసు రక్తం చెప్పారు. రోజులో గంటకు పది నిమిషాలు ఐదు చెప్తున్న వాళ్ళు ఆత్మను దేవుని శక్తి ఉంటుంది స్తుతించడం వల్ల. అప్పుడు చీకటి శక్తిలో బయటికి పోతాయి. ఒకవేళ చనిపోయిన మనిషి పరలోకానికి వెళ్తాడు. లేదు ప్రార్థన లేని వాడు వాడు ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు. చనిపోయినా ఆ చీకటి శక్తులన్నీ మనిషికి పుడతాయి. ఈ కోరికలతో ఉండి కళ్ళ ద్వారా వాటి ద్వారా విపరీతమైన కళ్ళతో ఎప్పుడో మన చిన్నప్పుడు ఏ ఊర్లో ఉన్నాం ఆ ఊళ్ళో కళ్ళు వచ్చేస్తుంటాయి. ఈ ఎవరెలా వచ్చేస్తాయి, వీడు వెళ్ళాడా గాలి ఎగిరిపోయినట్టు, గోతులు పడిపోయినట్టు, రక్తాలు వచ్చినట్టు వచ్చేస్తాయి. ఇలా బెదిరించి బెదిరించి సాతాను గాడు మనిషిలో ఉంటాడు. ఎప్పుడైతే ఏసు రక్తం ఏసైనా మనం అంగీకరించాము, ఇవంతా చీకటంతా పారిపోతాయి, కళ్ళని మారిపోతాయి. క్రైస్తవుడికి నిజమైన పరిశుద్ధాత్మ పొందిన వ్యక్తులు ఆ కళ్ళు వేరేగా ఉంటాయి. చీకట్లో ఉన్నోడికి కళే తెలియదు, గుర్తే ఉండదు. ప్రార్థన లేనివాడికి అంతే. దేవుడిని తెలియక ఉన్న అన్యుడు ఒకటే, క్రైస్తవుడు దేవుని తెలిసి ప్రార్థన ఏమి తెలియక మారు మనసు లేనివాడు ఒకటే. వీడు వాడు ఒకటి చేతిలో బైబిల్ ఉంటుంది, అటు చేతిలో ఉండదు, అంతే తేడా. ఏ బైబిల్ రైట్ దేవుడు రైట్ అంటాడు. నమ్మినంత మాత్రం పరలోకం వెళ్ళిపోతారా? ఎలా నమ్ముట దెయ్యాలు కూడా నమ్ముతాయి. అక్కడ శ్మశానంలో శానాన్ని దెయ్యాలు పెట్టినాడు, అలా ఉన్నాడు. ప్రభు వెళ్తుంటే, యేసు నువ్వు నిజమైన రక్షకుడు అని మాకు తెలుసు, యేసు నువ్వు దైవ కుమారుడు తెలుసు, మా దగ్గరికి ఎందుకు వస్తావు, మమ్మల్ని పందులు వందలు వదిలే మమ్మల్ని నరకంలో పెట్టద్దు. సైతానికి నమ్మకం ఉంది, వాటికి తెలుసు యేసు దేవుడు. మనిషి మాత్రం తెలియదు. మనిషి చనిపోయినప్పుడు, ఆత్మ వెళ్ళిపోయినప్పుడు దేవుడు ఏదో దెయ్యం ఏదో అప్పుడు తెలుస్తుంది, బతుకున్నంత వరకు తెలియదు. అందుకే క్రైస్తవులు సువార్త చెప్తారు నశించిపోకూడదని. ఇది అబద్ధంలాగే ఉంటుంది చాలా మందికి. కానీ ఎవరైనా స్తుతించండి, యేసు ప్రభువుకి విరోధం లేదు, మతం లేదు, కులం లేదు, ఏమీ లేదు.
ఈ వెలుగు మనకి నిజమైన వెలుగు రావాలంటే స్తుతి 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 అని మనం ఎక్కువ స్తుతించినట్లు వెంటనే ఆవగింతలు వస్తాయి. ఏ సాక్ష్యం చెప్పినా ఆవగింతలు వస్తాయి. అంటే పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు చీకటి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆవగింతలు వచ్చి ప్రశాంతంగా పడుకోలేని ఆనందంగా ఉంటుంది. ఎక్కువ సాతాను శక్తులు అవి ఉండే వరకు నిద్ర కూడా పట్టదు, పాపం పిచ్చోళ్ళు అయిపోతుంది. ఒక ఆవిడికి మెంటల్గా ఇది ప్రిపేర్ అయ్యింది ఒక ఆమె. ఆమెను చర్చిలో తీసుకెళ్తే డాక్టర్ కూడా మత్తు మాత్రం ఇచ్చారు, ఇప్పుడు పడుకు ఏమని ఆరోగ్యం పోతుంది చనిపోతుంది. ఆవిడ తీసి చర్చి చర్చిలో తీసుకెళ్ళగానే కూర్చుని పెట్టగానే.